1 minute, 1 minute. చెప్పమని చెప్పమని. ఓకే.
చిట్టి నా లోగో, చిట్టి నా లోగో.
ఏపీఎన్ తిప్పు. చేసి.
విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఎస్ఎస్ఏ జేఏసీ నాయకత్వంతో చర్చలు జరిపారు.
చిట్టి నా లోగో పట్టుకో.
అయితే ఏదైతే ఉద్యోగులు కోరుకుంటున్నారో అవన్నీ కూడా పరిష్కారం అయ్యే దిశగా మాత్రం సానుకూలంగా చర్చలు జరగలేదు.
చిట్టి నా లోగో. సార్, నాకు ఇచ్చి, నాకు ఇచ్చి.
కొన్ని అంశాలు చెప్పినా అదే ప్రధానంగా ఎంటీఎస్ అమలు ఉద్యోగులందరికీ కూడా దాని మీద ఏంటంటే నిర్దిష్టత లేదు. అయితే స్టడీ చేయిస్తా అన్నారు. 4 కేటగిరీల కింద ఉద్యోగుల సీనియారిటీని బట్టి చేసి దాంట్లో ఎవరికి ఎంటీఎస్ ఇస్తారు అనేది మాత్రమే చెప్పడం జరిగింది. రెగ్యులరైజేషన్కి సంబంధించి స్కీమ్లో పనిచేస్తున్నారు కనుక రెగ్యులర్ చేయడానికి అవకాశం లేదు అని చెప్పి తేల్చి చెప్పారు. అట్లాగే పిల్లల కోసం స్కూళ్ళు, స్కూళ్ళ కోసం అంతే తప్ప టీచర్ల కోసం స్కూళ్ళు కాదన్నారు. మేము అలా భావించలేదు. ఎస్ఎస్ఏ ఉద్యోగులు అనేక సంవత్సరాలుగా పిల్లల కోసం అవుతున్న సేవలు అందిస్తున్నారు. అట్లాగే వాళ్ళకి కరోనా టైంలో కూడా పనిచేశారు. కొంతమంది కరోనా సోకి చనిపోయి కరోనా బారిన పడిన పరిస్థితి కూడా ఉంది. కాబట్టి నిర్దిష్టంగా ఎవరికెవరైతే వేతనాలు పెరగలేదో వాళ్ళకి మటుకు వేతనాలు పెంచుతూ ఉన్నారు. అయితే ఎంటీఎస్ సంగతి మాత్రం స్లాబ్ వైజ్ అని మాత్రమే చెప్పారు. మేము మా రాష్ట్ర కమిటీగా చర్చించుకుని రేపు అన్ని జిల్లా అన్ని టెంట్లలో కూడా ఈ విషయాలన్నీ చర్చించి ఫర్దర్ కార్యాచరణ ఏంటనేది ప్రకటన చేస్తాం.
Thank you sir. Thank you very much.
ఏది ఒకటి రెండు అంశాలు మాత్రం సానుకూలంగా ఉన్నాయి, ఎక్కువ అంశాలు సానుకూలంగా లేదు. నిర్దిష్ట హామీలు కానీ నిర్దిష్టత కానీ రాలేదు.
సో మీరు ప్రభుత్వం ఇచ్చిన మీకు ఏదైతే ప్రభుత్వం సానుకూలంగా ఉందో వాటితో మీరు అంగీకరించి రేపు విధుల్లోకి వెళ్తారా?
లేదు లేదు, అదే మీకు చెప్పాను. రేపు మీకు చెప్పాను, అదే చెప్పాను. టెంట్లో రేపు చర్చించుకుంటాం. ఉద్యోగులందరి ముందర కూడా ఏదైతే మంత్రి గారు చెప్పారో వాటిని పెడతాం. ఉద్యోగుల అభిష్టం మేరకు ఏం చేయాలంటే అది చేస్తాం. రేపటి నుంచి.
చర్చలు విఫలం.